బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవుని నామానికి స్తోత్రాలు కలుగునుగాక. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభ. ప్రభునందు ప్రియులారా, యేసుక్రీస్తు వారి నామమున మీ అందరికీ శుభ వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరి బెతెస్దా ఉదయకాల ప్రార్థన ఊటలకు మిమ్మల్ని అందరికీ కూడా ప్రేమతో ఆహ్వానం చేస్తూ ఉన్నాం. మరి ఈ దినం కూడా మరొక వాక్య భాగాన్ని మనం ధ్యానం చేసుకుందాం. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయము 20 వచనం. మీరు కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లును మీ పాపములను తుడిచివేయబడు నిమిత్తమును మారు మనసు నుండి తిరుగుడి అనే మాట వింటా. దేవుడు మనుషుల మధ్యన మరి ఎందుకు అద్భుతాలు చేస్తాడు అనే మాటను మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినం లోకంలో చాలామంది మరి ఈ మధ్యన అనేకులు మరి మ్యాజిక్లు చేస్తూ ఉంటారు. అవన్నీ కూడా వరల్డ్ వైజ్గా మనం చూస్తూ ఉంటాం, వింటూ ఉన్నాం. నిజంగా మనం చూసినప్పుడు నిజంగా ఇవి జరిగినాయని చెప్పి అనిపిస్తూ ఉంటాం. ఇవన్నీ మనం చూసినప్పుడు నిజంగా ఏమనిపిస్తుంది అంటే, వీళ్ళు ఇలాంటివి చేస్తారా అని చెప్పి మనకు అనిపిస్తూ ఉంటాం. అయితే వీళ్ళు చేసే ప్రతి వాళ్ళు కూడా వాళ్ళ ఉద్దేశాలు వేరే ఉంటాయి. అవేమి అని అంటే, కొంతమంది మ్యాజిక్ను మరి డబ్బు కోసం చేసే వాళ్ళు ఉంటారు, కొంతమంది మెప్పు కోసం చేసేవాళ్ళు ఉంటారు, కొంతమంది తమ బలాన్ని ప్రదర్శించుకోవడానికి కొరకు చేస్తారు. అయితే దేవుడు కూడా మనుషుల మధ్యన అద్భుతాలు చేస్తూ ఉన్నాడు. ఆయన చేసే అద్భుతాల్లో రియాలిటీ ఉంటుంది. ఏ మోసం ఉండదు, ఏ అబద్ధం ఉండదు, ఏ భ్రమ కూడా ఉండనేరదు. అపోస్తుల కార్యములు 3వ అధ్యాయం 20 వచనములో, దానికంటే ముందుగా పేతురు, యోహానులు, యాకోబులు మరి మందిరానికి శృంగారమనే దేవాలయం ప్రార్థన కొరకు వెళ్తూ ఉన్నప్పుడు అక్కడ పుట్టుకతోనే కుంటివాడైన ఒక వ్యక్తి మరి వీళ్ళు ముగ్గురిని చూస్తూ ఉన్నాడు, అడుక్కుంటూ ఉన్నాడు. అడుక్కుంటూ ఉన్నప్పుడు పేతురు భక్తుడు అతని వైపు చూసి, మా దగ్గర బంగారు ఎండి లేవు కానీ మాకు కలిగినదే నీకు ఇస్తున్నామని చెప్పి, నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామున నీవు లేచి నిలవమని చెప్పి అతన్ని మరి లేపినట్టు మనం చూస్తూ ఉన్నాం. అతడు లేచి మరి ఆ ప్రాంతమంతా కూడా తిరుగుతున్నట్లు మనం చూస్తాం. ఇది దేవుడు వాళ్ళ మధ్యన చేసిన అద్భుతం. ఇది ఎందుకొరకు ఆయన చేయగలుగుతున్నాడు అని అంటే, అనేకుల్ని మరి తన వైపు త్రిప్పుకోవడానికి కోసం, అనేకుల్ని తన వైపు మళ్లించుకోవడానికి కోసం ఆయన ఈ కార్యాలను మనుషుల మధ్యన చేస్తూ ఉంటారు. ఇలాగ లోకంలో కూడా చాలా మరి ఇదే గ్రంథంలో చాలామందిలో దేవుడు మరి అద్భుతాలు చేసినట్లు వ్రాయబడి ఉంది. అనేకుల యొక్క రోగాలను ఆయన స్వస్థపరిచినట్లు రాయబడి ఉంది. దెయ్యాలను వెళ్ళగొట్టినట్లు వ్రాయబడి ఉన్నది. మరి అనేకమైన వారికి ఉంటున్న సమస్యల నుండి విడిపించినట్లు రాయబడి ఉన్నది. మనం మార్కు సువార్త 16 అధ్యాయం 9 వచనంలో ఇక్కడ 7 దయ్యములు పట్టిన మగ్దలేని మరియ అనే మాట రాయబడి, 7 దయ్యములు పట్టిన మగ్దలేని మరియను దెయ్యాల నుండి ఆయన విడిపించినట్లు మనం చూస్తా ఉన్నాం. ఈమె యోహాను సువార్త 19 అధ్యాయం 25 వచనంలో యేసుక్రీస్తు వారి యొక్క శిలువ దగ్గర నిలబడుకొని ఉండినట్లు మనం చూడొచ్చు. అంటే ఈ దయ్యాలు వెళ్ళిపోయిన తర్వాత ఆమె మరలా లోకంలోకి వెళ్ళిపోలేదండి. యేసుక్రీస్తు వారిని నమ్ముకున్నది, ఆయన కొరకు జీవించింది, ఆయన కొరకు ఆమె బ్రతికినట్లు మనం చూస్తాం. ఈ దినాల్లో దేవుని నుండి అనేకులు మేలు పొందిన తర్వాత చాలామంది దేవుని నమ్ముకొనని వారు ఉన్నారు. అద్భుతాలు చూసిన తర్వాత కూడా ఆయనంటే ఇష్టం లేని వారుగా చాలామంది ఉంటారు. ఇదే గ్రంథంలో చాలామంది ఉంటారు. మరి నెబుకద్నెజర్ కాలంలో షద్రక్ మేషాకు అబేద్నెగోలను దేవుడు అగ్నిగుండం నుండి రక్షించిన తర్వాత నెబుకద్నెజరు ఈ అద్భుతాన్ని చూశాడు. కానీ అతడెక్కడ దేవుని నమ్మినట్లు కానీ లేక ఆయన కొరకు జీవించినట్లుగానే ఆ గ్రంథంలో వ్రాయబడలేదు. కేవలం మరి అనేకలికంగా ఈ విషయాలను చెప్పాడు. ఈ దేవుణ్ణి మీరు ఈ పూజించండి అని చెప్పి ఆయన రాశాడు. మరి ఇదే విషయాలను చాలా సందర్భాల్లో ఆయన మరి కోట్ చేస్తూ వచ్చాడు. ఇలా కూడా చాలామంది అద్భుతాలు చూసిన, వాళ్ళలో ఆశ్చర్యకార్యాలు దేవుడు చేసిన ఆయన నమ్మ నొల్లని వారు కూడా చాలామంది ఉంటాము. కానీ మగ్దలేని మరియ అలా ఉండలేదండి. ఆ 7 దయ్యాలను వెళ్ళగొట్టిన తర్వాత ఆయన నమ్ముకొని ఆయన కొరకు జీవించినట్లు ఈ గ్రంథంలో వ్రాయబడి. మీరు యోహాను సువార్త 20వ అధ్యాయం 1వ వచనం నుండి ఇంకా కొన్ని వచనాల వరకు మనం చూసినట్లయితే ఆమె యేసు సమాధి దగ్గరికి మరి వెళ్ళి తెల్లవారుజామున మరి యేసుక్రీస్తు వారికి ఆమెకు ప్రత్యక్షమై ఆమెతో మాట్లాడినట్లు ఈ గ్రంథంలో రాయబడి. అందుకని ఆమె యేసుక్రీస్తు వారు మాట్లాడిన తర్వాత ఆమె యేసుక్రీస్తు వారిని తోటమాలి అనుకున్నది. ఈ విధంగా అంటాము, నీవు యేసుక్రీస్తు వారిని తీసుకొని పోయిన ఎడల నాతో చెప్పుము, నేను ఆయన్ను ఎత్తుకొని పోదును అని చెప్పి అంటాము.
అంటే ఆమె యేసు ప్రభు వారి మీద ఎంత ప్రేమ పెంచుకున్నదో అనే సత్యాన్ని మనం గ్రహించాలి. ఇలాగ దేవుడు మనుషుల మధ్యన చేసే అద్భుతాలను ఎందుకొరకు అని అంటే అనేకుల్ని తన వైపు మళ్ళించి తన వైపు త్రిప్పుకొని తన కొరకు జీవింపజేయడమే ఆయన లక్ష్యం. ఇందు నిమిత్తమే మనుషుల్లో దేవుడు గొప్ప కార్యం చేసి అనేకుల్ని తన వైపు ఆకర్షిస్తున్నట్టు మనం చూస్తూ ఉన్నాం. కనుక మరి నిజంగా దేవుడు నీకు కూడా ఇలాంటి మేలు చేసినట్లయితే ఆయన్ని నమ్ముకొని ఆయన కొరకు బ్రతకాలనేది మనకు ఈ వర్తమానం ద్వారా తెలియబడుతుంది. దేవుడు అట్టి కృపను మా ప్రియ బిడ్డలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేస్తుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న జీవంగల మా తండ్రి, ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు దీవించి ఆశీర్వదిస్తూ మేలుతో తృప్తిపరచమని ప్రార్థన. ఈ దినమందు ప్రతి వారి యొక్క అవసరాలను, అక్కర్లను యేసుక్రీస్తు వారి నామమున తీరుస్తూ వారికి ఉంటున్న సమస్త శోధల నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి విడిపించమని ప్రార్థిస్తున్నా. ఇలాగా ఈ దినం అనేకులకు మీ దీవెనకరంగా, నీకు మహింకరంగా ఈ దినం ఉంచమని, మేలుతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.